అధ్యక్షులు దీపక్ చౌదరి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున జరిగాయి. నూతన సంవత్సరం 2025కి వీడ్కోలు పలుకుతూ 2026లో అడుగు పెడుతున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు ఇవాళ అంతా ఇంత కాదు. ఇవాళ ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం అయితే ఏంది, ఉచిత బస్ అయితే ఏంది, ఉచిత కరెంట్ అయితే ఏమి, రైతులకి బోనస్ అయితే ఏమి, రుణమాఫీ అయితే ఏంది, ప్రతిదీ ఇవాళ ఉద్యోగాలు 60-70 వేల ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మరొక 40,000 ఉద్యోగాలకి ప్రణాళిక సిద్ధం చేసిన మా రేవంత్ రెడ్డి గారు, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి యావత్ కేబినెట్ మినిస్టర్లు అందరూ, కొత్త ఎమ్మెల్యేలు కూడా భారీ ఎత్తున ఈ యొక్క ప్రజాపాలనలో పాల్గొంటూ ప్రతి ఊర్లో ప్రతి గడపలో కూడా పోరాటం చేస్తుంటూ మరి ఈ ప్రజలకు ఏం కావాలో తెలుసుకుంటూ వాళ్ళకు పని చేయడంలో ముందంజలో ఉన్నారు. కాబట్టి మనం కంటోన్మెంట్ ఎలక్షన్ కూడా ఉప ఎన్నిక గెలిచాము. మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కూడా భారీ ఎత్తున గెలిచాము. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ కూడా దాదాపు 80% గెలిచాము. రానున్న రోజుల్లో కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ ఏదైతే అవన్నీ కూడా 100కు 100% కైవసం చేసుకుంటాం. కార్పొరేషన్, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కూడా 100% గెలవడానికి పూర్తి ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి ఇక్కడ ముఖ్య నాయకులందరికీ కూడా ఒకటే అందరం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కార్యక్రమాలు జిల్లా ఆఫీస్లో నూతన సంవత్సర వేడుకలు జరగటం ఎంతో సంతోషంగా భావిస్తూ, మరియు రానున్న రోజుల్లో కూడా ఇలాంటి ఎన్నో నూతన సంవత్సరాలు జరుపుకొని మన అందరం కూడా మీడియా వారు కానీ, ఇక్కడ ఉన్న ప్రెస్ వారు కానీ చాలా మంది కూడా ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమం చేశారు. అందరికి కూడా శుభ సంతోషం తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.